Presenting Chanderi silk sarees. Saree all over కూడా మనకి ఇలా బ్యూటిఫుల్ కలంకారీ డిజైన్స్ వస్తుందండి, which is inspired from pure Mangalagiri పట్టు హిట్ డిజైన్స్. అండ్ ఈ సరికొత్త ఫెస్టివల్ సీజన్స్కి మనం వచ్చేసాం ట్రెడిషనల్ ఎల్లో కలర్తో with contrast Kanchi borders. Borders వచ్చేసరికి మనకి ఇలా grand Kanchi borders, upper side and down side కూడా మనకి సేమ్ వస్తుందండి. And let me open this saree. And this is pallu, contrast pallu with nice Kalamkari figures. Coming to blouse, blouse కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుందండి ఫ్లోరల్ డిజైన్తో with border. And saree all over. ఇది మనకి కంప్లీట్లీ బడ్జెట్ కలెక్షన్ అండి, యూనిక్ బడ్జెట్ కలెక్షన్ అని చెప్పచ్చు. ఫ్యాబ్రిక్ వచ్చి మనకి చాలా soft and light weight. Blouse, pallu.